సో మొక్కలు నాటాలని చిన్నతనం నుంచే ఆ, మనము స్కూళ్ళలో చదివే రోజుల్లోనే ఆ మొక్కలు నాటితే మన పర్యావరణానికి మంచిది, పచ్చని I mean పరిశుభ్రమైన గాలి వస్తుంది, వర్షాలు బాగా పడుతుంది, మన యొక్క ప్రపంచము వారి యొక్క వాతావరణము కొద్ది సమతుల్యత ఉంటుందనేది ఆ బీజాలు అనేది చిన్నతనంలోనే నాకు ఆ, పడ్డాయి స్కూల్లో పిల్ల టీచర్లు చెప్పేటప్పుడు. ఆ తర్వాత ఎయిత్ క్లాస్ నుంచి ఈ మొక్కలు నాటాలని ఏంటంటే దాదాపుగా నేను మహబూబ్నగర్ జిల్లా నుంచి అదంతా ఎట్లుంటుందంటే మొత్తము ఆ, అటు వర్షాభావ వర్షాభావ పరిస్థితులు ఉంటాయి. అటు I mean అటు కాలువలు ఉండవు. ఈ మధ్యలో కొద్దిగా వస్తున్నాయి కానీ అంతకుముందు ఏమీ లేవు. ఎండాకాలం చూస్తే మొత్తం ఎడారిలాగానే ఎడారిలాగానే అనిపిస్తుండే. సో అలాంటి ప్లేస్కి కొద్ది పచ్చదనం జోడిస్తే ఎట్లా ఉంటుందనే భావనతోటి ఈ మొక్కలు నాటడము స్టార్ట్ చేశాము. ఆ తర్వాత చిన్నప్పుడు అయితే నేను జడ్చర్లలో హాస్టల్లో చదువుకునే రోజుల్లో ఒకసారి ఒక బ్యాగ్లో ఒక ముప్పై నలభై మొక్కలు తీసుకుని వచ్చాను. అవి ఏమిది మట్టితో ఉంటాయి కదా, ఎంత ప్లాంటేషన్ దాకా ఉంటే ఒక యాభై మీద ముప్పై నుంచి యాభై మొక్కలు ఉన్నాయి. అవి ఎత్తుకోవాలంటే చాలా కష్టంగా ఉండింది. ఎందుకంటే ఆ జడ్చర్ల నుంచి కొండేడు అనే ప్లేస్ మాది గ్రామం. కొండేడు అనే ఊరు నుంచి మా గ్రామానికి రావాలంటే ఆరు కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. ఇది ఇంకా కష్టం అనుకొని ఆ కొంచెం మట్టి, కొంచెం ఓన్లీ వేర్లకే కొంచెం మట్టి ఉంచేసేసి అవి ఎత్తుకొని వచ్చేసి అవి మా పొలంలో ప్లాంట్ చేశాను. సో అదొక ఆనందం ఉండడం, కొన్ని మొక్కలు పెరిగే కొద్దీ we feel so happier. Green initiative, walk for water, green initiative, igniting mind, మన ఏపీజే అబ్దుల్ కలాం వారి ఫౌండేషన్ వాళ్ళతో కొద్దిగా నేను అసోసియేట్ అయి ఉన్నాను. ఆ తర్వాత plantation, each one plant three plants అని, ఎందుకంటే మనిషి ఆ, ప్రతిరోజు మనకు two hundred eighty kgs of the oxygen మనకు అవసరం ఒక ఒక రోజులో మనం పీల్చుకునేది. దానికి కావాల్సింది అంటే ఒక మూడు మొక్కలు నాటితే మనకి అవసరపడే అవసరమయ్యే ఆక్సిజన్ని మనం తయారు చేసుకున్నట్టు ఉంటుంది. లేకపోతే మనం తయారు చేసుకుంటూ ఉంటుంది, మనం ఒక ఈ భూ లోకంలో మనం నాటినట్టు ఉంటుంది. దాని అనుగుణంగా నేను ఇంకా అంతకుముందు ఐఆర్ఎస్లో ఉండి హైదరాబాద్, బాంబే పోస్టింగ్ నుంచి ఇటు సింగరేణి వచ్చినప్పుడు ఆ, ఏదైనా ఖాళీ ప్లేస్, ఇక్కడ కొన్ని ఖాళీ ప్లేసెస్ ఉంటుంది, ఇక్కడ మైనింగ్ యాక్టివిటీ జరుగుతుంటుంది. ఇక్కడ కొంచెము ఏదైనా ఒక ప్లేస్లో ఒక వెయ్యి మొక్కలు నాటుదామని అనుకున్నాను. ఆ తర్వాత ఇక్కడ ఉన్న all the officers, colleagues, workers అందరు సపోర్ట్ ఉండడం వల్ల ఒక చోట ఆ బంగ్లో ఏరియాలో ఎక్కడైతే మేము కొత్తగూడెం ఉంటామో, fifth June two thousand nineteenth world enviro ప్రపంచ పర్యావరణం ఆ, రోజున, ప్రపంచ పర్యావరణ దినోత్సవం రోజున నూట ఎనిమిది మొక్కలతో ఈ యొక్క యజ్ఞాన్ని స్టార్ట్ చేశాము. అవి చూసే ఈ రోజు ఒక ఫైవ్ ఇయర్స్ తర్వాత చాలా చాలా పెద్ద మొక్కల్లాగా ఉంటాయి, దీనికంటే పెద్దగా ఉంటుంది. ఆ తర్వాత వెనుకన్నట్టు చూడలేదు, ప్రతి చోట రెండు వందలు, మూడు వందలు, ఐదు వందలు, ఒక్కొక్క చోట వెయ్యి మొక్కలు, ఎనిమిది వందలు, ఆరు వందలు అట్లా మొక్కలు నాటుతూ ఈరోజు దాకా పద్దెనిమిది వేల మొక్కల్ని నాటాను. ఆ పద్దెనిమిది వేల మొక్కలు కూడా అన్ని పిట్స్, అన్ని గుంతల్ని నేనే పారతోటి పట్టుకొని క్లోజ్ చేయమని మోయడం జరుగుతుంది. ఎవరిని దీన్ని వేరే వారిని ఇన్వాల్వ్ చేయను.
అండ్ ఇది ఫిగర్ అనేది పద్దెనిమిది వేలు చాలా పెద్ద నెంబర్. ఒక రెండు మొక్కలు వంద ఐదు వందల మొక్కలు అంటే బిగ్ థింగ్ కదా. అలాంటప్పుడు అంటే మీరు పద్దెనిమిది పద్దెనిమిది వేల మొక్కలు ఎక్కడ ఉన్నాయని మీరు అడిగారంటో ప్రతిదానికి లాంగిట్యూడ్ లాటిట్యూడ్తో పాటు ఆల్ the places ఎక్కడైతే మొక్కలు, ఈ రోజు మనం ఇక్కడ నిల్చున్న ప్లేస్ కూడా ఇది జియో ట్యాగ్లో కనిపిస్తుంది మీకు. జస్ట్ మన గూగుల్లో తీయంగానే జియో ట్యాగ్లో ఈ ప్లేస్ కనిపిస్తుంది. అలాంటి మొత్తము నలభై ప్లేసెస్లో దాదాపు నలభై ప్లే నలభై చోట్ల మనం singareni వ్యాప్తంగా ఆరు జిల్లాలో ప్లస్ మహబూబ్నగర్ జిల్లాలో చూస్తే మొత్తము ఏడు జిల్లాల్లో ఈ ప్లాంటేషన్ చేశాము. అన్నీ కూడా ఎనభై ఎనభై నుంచి వంద శాతంగా దీని సర్వైవల్ రేట్ ఉంది. అండ్ అన్ని మొక్కలు కూడా చూస్తుంటే ఈరోజు మనము చాలా ఆనందంగా అనిపిస్తుంది. అంటే మొక్కలు నాటడం అనేది ఒక వ్యక్తికి కాదు, ఇది ప్రతి మనం ఒక నాటిన మొక్క ప్రతి ఒక్కరికి ఆ యొక్క మనకి ఏది వాతావరణానికి మంచిది, పరిశుభ్రమైన గాలి వస్తుంది, వర్షాలు పడడానికి మంచి పనికి వస్తుంది, అనేక పక్షులు వస్తుంది. ప్లస్ వచ్చే ఏది మనకు చిన్న చిన్న ఆకులు రాలితే అవి మళ్ళీ హ్యూమస్గా మారి ఎరువుగా మారుతుంది. అంటే నిజంగా ఒక పెద్ద చెట్టు ఒక యాభై ఏళ్ళ కనుక పెద్ద చెట్టు అయితే దాదాపు రెండు మూడు కోట్ల రూపాయలు వాల్యూ చేస్తుంది. సో ఒక్క మొక్క ఒక కోటి రూపాయల కంటే సమానము. అదే కాదు, ఆరోగ్యాన్ని కాపాడడంలో కూడా మనకి ఎంత ఫ్రీ ఆక్సిజన్, ఇప్పుడైతే నిజంగా ఆక్సిజన్ బాటిల్ కూడా రెండు వేలకు మూడు రూపాయలు మూడు వేల రూపాయలకు కిలో ఆక్సిజన్ అమ్ముతున్నారు. అలాంటి పరిస్థితి వస్తుంది. వాటర్ ఈ ఏడాది చూస్తే, ఈ రోజు నిన్న మొత్తం చూస్తే ఢిల్లీ ఢిల్లీలో యాభై డిగ్రీల సెంటీగ్రేడ్ పోతుంది. ఈసారి కూడా మన తెలంగాణలో చూస్తే నలభై, లాస్ట్ టైం నలభై రెండు నలభై మూడు ఉన్న సెంటీగ్రేడ్ ఇది టెంపరేచరు ఈసారి అయితే ఇంకా పెరిగింది. సో ఇలాంటి పరిస్థితులు కలగకుండా నిజంగా అంటే ఈరోజు మనము మొత్తం కాంక్రీట్ జంగిల్, ఎక్కడ చూసినా పెద్ద పెద్ద బిల్డింగ్ రావడము, అన్ని రోడ్లు, ప్లస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కోసం డెవలప్మెంట్ కోసం అన్ని నరకు అడవులు అయితే నరికి నరికి అయితే జరుగుతూనే ఉంది. దానికి కంపెన్సేట్ ఎట్లా చేయడము, ఒక ఏదో చేసాము, మళ్ళీ హైదరాబాద్లో మనం ఎన్ని బిల్డింగ్లు వచ్చేస్తుంటే టౌన్షిప్లు పెరుగుతూనే ఉన్నాయి. కానీ దానికి సరిపడంత ఎన్నైతే మనము ఇవన్నీ జాతీయ రికార్డు ప్రకారం చూస్తే మనం చేస్తున్న దాంట్లో ఒక పది ఇరవై శాతం కూడా చేయలేకపోతున్నాము. దాదాపు మనము మనకు జాతీయ ఫారెస్ట్ విధానం ప్రకారం కూడా ముప్పై మూడు శాతము ఇవి అడవులు ఉండాలంటాం. కానీ ఈసారి ఈరోజు చూస్తే ఇరవై నాలుగు ఇరవై శాతం ఉన్నాయి, కొన్ని కొన్ని రాష్ట్రాలు పదిహేను పదహారు శాతం ఉన్నాయి. అందుకోసమే హెల్త్ కనుక బాగా లేకుండా చూస్తాము. ఢిల్లీలో చూస్తే ఎవరైనా మనము స్కాన్ స్కాన్ చేస్తే కనుక అన్ని ఊపిరితిత్తులు మొత్తం నల్లగా మారిన సందర్భాలు కూడా మనం చూసిన సందర్భాలు కూడా ఉన్నాయి. సో ఇవన్నీ చేయాలంటే ఈ మొక్కలు నాటడం అనేది చాలా ఇంపార్టెంట్. అండ్ ఒక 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 చెట్టు వీసే గాలి, దీనికైతే బౌండరీస్ లేవు. దేశాల మధ్య రాష్ట్రాల మధ్యలో బౌండరీస్ ఉండొచ్చు, కానీ ఈ గాలి కన్నట్టు ప్రపంచంలో ఎక్కడ దీనికి ఈ గాలే అటు యూరోప్ పోవచ్చు, అటు పాకిస్తాన్ పోవచ్చు, అటు అమెరికా పోవచ్చు. సో గాలి వాతావరణం అనేది అందరినీ అఫెక్ట్ చేస్తుంది, అందరినీ బాగు చేస్తుంది. సో ఇవన్నీ ఈ రోజులో మొత్తము Singareni పరంగా ఆరు కోట్ల మొక్కలు నాటాము. అండ్ చాలా చోట్ల రామగుండంలో ఒకసారి యాభై డిగ్రీల దా- దాటి మనకు ఉష్ణోగ్రత పెరుగుతూ ఉండే. ఇవన్నీ ప్లాంటేషన్ బాగా చేయడం వల్ల చాలా తగ్గాయి. ఫ్యూచర్లో కూడా ఈసారి కూడా ఈ ఏడాది కూడా ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్కి singareni ప్రతి అడుగు పచ్చదనం, ప్రతి అడుగు పచ్చదనం అనే నిదా నినాదంతో వెళ్తాను. ఇప్పుడు దాకా పద్దెనిమిది వేలు నాటింది, దాన్ని ఒక ఇంకో రెండు వేలు నాటేసి ఇరవై వేలు మొక్కలు కంప్లీట్ చేస్తాము. అండ్ ఇప్పటికే I mean నా ఏజ్ కనుక చూస్తే ఫార్టీ త్రీ ఇయర్ నుంచి త్రీ సిక్స్టీ ఫైవ్ అంటే పదిహేను వేలు మొక్కతే, అంటే పుట్టినప్పటి నుంచి ఈ రోజు దాకా ప్రతిరోజు ఒక మొక్క నాటిన రికార్డు కూడా దాటిపోయాను నేను. అంటే పుట్టినప్పటి నుంచి ఈ రోజు దాకా.